రాష్ట్రంలో పోలీస్ శాఖ సమర్థవంతంగా పనిచేసిందని, ఫలితంగా నేరాలు తగ్గాయని ఏపీ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి అన్నారు. గురువారం మంగళగిరి డీజీపీ కార్యాలయంలో వార్షిక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఏడాది హత్యలు తగ్గాయని, దొంగతనాలు సైతం తగ్గుముఖం పట్టాయన్నారు. ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి గ్యాంగ్లను పట్టుకున్నామన్నారు. జిల్లా ఎస్పీ నుంచి కానిస్టేబుల్, హోంగార్డుల వరకు తమ కర్తవ్యాన్ని సమర్థవంతంగా నిర్వర్తించారన్నారు.
Yeah, good morning. So ఈ సంవత్సరం మనం ప్రెస్ మీట్లో స్టేట్ వైడ్ క్రైమ్ రివ్యూ ఫలితాలు మీకు చెప్దామనేసి అంతా మనం కలవడం జరుగుతుంది. ఈ పోలీస్ శాఖలో ఈ సంవత్సరంలో సమర్థవంతంగా పనిచేసి ఆల్ జిల్లాల ఎస్పీలు, వారి కింద ఉన్నటువంటి సిబ్బంది, డిఎస్పీలు, ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు, తర్వాత కానిస్టేబుల్స్ వరకు చాలా చక్కగా పనిచేయడం వల్ల ఈ సంవత్సరం గత మూడు సంవత్సరాలతో పోలిస్తే చాలా చక్కని రిజల్ట్ మనకు వచ్చింది. అంటే ఓవరాల్గా క్రైమ్ లాస్ట్ రెండు వేల ఇరవై రెండులో one lakh seventy five thousand eight one two cases నమోదైతే, ఈ సంవత్సరాల కాలంలో one lakh sixty one thousand. మీకు ఇన్ని ఇస్తాను నేను, ఇది ఒక వినండి, I'm just giving you all this sheets అన్ని ఇస్తాను. సో రెండు వేల ఇరవై మూడులో మనకు one lakh sixty one thousand three hundred and thirty four cases నమోదైనాయి. అంటే eight point one three percent crime ఓవరాల్గా స్టేట్లో తగ్గింది గత సంవత్సరంతో పోలిస్తే. అంతకుముందు సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై ఒకటిలో two lakh seventy one thousand cases report అయినాయి. అక్కడి నుంచి గణనీయంగా ఈ శాతాన్ని వన్ ల్యాక్ సిక్స్టీ వన్ థౌసండ్కు తీసుకురావడం జరిగింది. దీనికి ఇప్పుడు చూస్తే ఇప్పుడు మర్డర్స్, అటెంప్ట్ మర్డర్స్ అంటే బాడీలీ అఫెన్సెస్లో మనం చూస్తే దీంట్లో కూడా మర్డర్స్ రెండు వేల ఇరవై రెండులో ఎనిమిది వందల తొంభై ఐదు మర్డర్స్ అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో ఎనిమిది వందల రెండు మర్డర్స్ రిపోర్ట్ అయినాయి. అట్లే హత్యా యత్నం కేసులు చూస్తే రెండు వేల ఇరవై రెండులో పదహైదు వందల తొంభై ఆరు ఉంటే ఇరవై మూడులో పన్నెండు వందల తొంభై నాలుగు ఉండి మైనస్ టెన్ శాతం దీంట్లో కూడా మనకు తగ్గుదల కనిపించింది. అట్లే ఇప్పుడు ఆస్తికి సంబంధించిన నేరాల్లో కూడా గణనీయమైన మార్పు పోలీస్ శాఖ తీసుకురాగలిగింది. దీనికి ఇప్పుడు రాబరీస్, డెకాయిటీల్లో ఇరవై ఎనిమిది శాతం తగ్గుదల కనిపించింది. అట్లే దొంగతనాలు కూడా అంటే సింపుల్ థెఫ్ట్స్ లాస్ట్ ఇయర్ అంతకుముందు సంవత్సరంలో విపరీతంగా జరిగాయి. సో దాన్ని కొంత అనలైజ్ చేసి ఎందువల్ల ఇవి జరుగుతున్నాయని చూస్తే ఎక్కువగా కూడా ఈ ఈ పెరుగుదలకు కారణం ఏంటంటే టూ వీలర్స్ యొక్క అఫెండర్స్ విపరీతంగా ఆ సంవత్సరాల్లో చేయడం వల్ల ఈ సింపుల్ థెఫ్ట్స్లో విపరీతమైన ఇది కనపడింది అప్పట్లో. సో దానిపైన దృష్టి పెట్టి వీళ్ళందరినీ కూడా గ్యాంగ్స్ని అరెస్ట్ చేయడం ద్వారా వాటిపైన గట్టి గ్రిప్ తీసుకురావడం వల్ల నియర్లీ థర్టీ సెవెన్ పర్సెంట్ మనకు ఈ సింపుల్ థెఫ్ట్స్లో ఈ ఎంత కూడా ఆ, తగ్గించగలిగాం. సిమిలర్లీ డే బ్రేక్స్ ఒక పదమూడు పాయింట్ నాలుగు శాతము, నైట్ బ్రేక్స్ ఆ, అవి కూడా ఒక పదమూడు శాతం, థర్టీన్ పాయింట్ ఫైవ్ పర్స్ పర్సెంట్ వరకు వాటిలో కూడా తగ్గాయి. అంటే రెండు వేల ఇరవై ఒకటిలో ఏడు వందల తొంభై ఆ, ఏడు కేసులు డే బ్రేక్స్ జరిగితే రెండు వేల ఇరవై రెండులో మనకు ఏడు వందల యాభై మూడే రిపోర్ట్ అయినాయి. అట్లే రెండు వేల ఇరవై మూడులో అవి ఆరు వందల యాభై మూడుకే తగ్గాయి. అంటే గత రెండు సంవత్సరాల నుంచి విపరీతమైన కృషి దీంట్లో జరుగుతుంది. అట్లే నైట్ బ్రేక్స్లో కూడా రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల తొమ్మిది వందల పద్నాలుగు కేసులు, రెండు వేల ఇరవై రెండులో మూడు వేల రెండు వందల డెబ్బై కేసులు రిపోర్ట్ అయితే ఈ సంవత్సరంలో మళ్ళీ దాన్ని తగ్గించి రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు కేసులకు.